Hi guys, welcome to our channel. నేను మీ సోకుల్ రాజా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇది వచ్చేసి మా మంచినీళ్ళ చెరువు అండి. మాకు మా ఊరు మొత్తానికి మంచినీళ్ళు ఇక్కడ నుంచి వస్తాయి, ఈ చెరువు నుంచి. ఈ మంచినీళ్ళ చెరువు నుంచి మా ఊరు మొత్తానికి వాటర్ వస్తాయండి. ఇందులో చూసారు కదా, హంసలు బాతులు కూడా తిరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేసి మాకు ఎవరికి ఒక మంచినీళ్ళ బావి ఉండేదండి. ఆ మంచినీళ్ళ బావి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, కింద కనపడుతుంది కదా, ఇదే ఆ మంచినీళ్ళ బావి. ఈ బావిలో మాత్రం నీళ్ళు మట్టుకు చాలా అంటే చాలా బాగుంటాయి అండి. తీయగా ఉంటాయి కాక చాలా అంటే చల్లగా ఉంటాయి. ఎప్పుడు వెళ్ళినా కానీ నీళ్ళు మొత్తం చల్లగా ఉంటాయి. సో ఇదంటే అది ఎందుకు మూతేశారంటే, చెరువు అంతకుముందు కొంచెం పైకి వచ్చి రావడం వల్ల అది లోపలికి వెళ్ళిపోయి బావి అనేది ఇంకా మూతేసేసారు. ఇదేనండి మా ఊరికి మంచినీళ్ళు సప్లై చేసే వాటర్ టెక్నిక్ మిషన్. ఈ మిషన్ నుంచి చూసారు కదా పైప్ లైన్స్ అన్నీ, ఆ పైప్ లైన్స్ నుంచి ఇంకా ఊరు మొత్తానికి వాటర్ ఇక్కడ నుంచి వెళ్ళి ఆ ట్యాంకులో ఫుల్ అయ్యి ట్యాంక్ నుంచి ఇంకా ఊరు సప్లై అంతా అయ్యిద్ది. ఇది వచ్చేసి మా ఊరి యొక్క గ్రామదేవత పోలేరమ్మ తల్లి గుడి. అమ్మవారి గుడి పక్కనే ఈ చెరువు ఉండిద్దండి. ఆ స్టోరీ ఏంటంటే అండి, అంటే ఇదివరకు మాకు ఇలాగ అంటే కొన్ని ఏళ్ళ క్రితం ఇలాగా అంటే మాకు చెరువు ఉండేది కాదు. ఆ చెరువులో కొన్ని బావుల్లాగా ఉండేవి. బావులు అంటే కొన్ని చల్లాలు అనేవాళ్ళు. ఆ చల్లాలు ఏంటంటే అంటే అంటే అది మొత్తం కలిసి కాకుండా ఏది ఒక్కోటి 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 ఉండేదంట విడిగా. అంటే ఎవరి కాళ్ళకే వాడుకునేవాళ్ళు నీళ్ళు. సో మళ్ళీ ఆ నీళ్ళు కూడా ఏది ఒకరి నీళ్ళు ఒకళ్ళు వాడుకోకుండా యూజ్ చేసుకోకుండా ఆ చల్లాల మీద మంచాలు వేసి పడుకునే వాళ్ళు అంటండి. ఇది అయితే ఏది మా తాత మా నాన్న వాళ్ళు కూడా ఉందంట వాళ్ళకి, వాళ్ళు కూడా ఇప్పుడు ఇలా చేశారంట. ఇంకా ఆ తర్వాత వర్షాకాలంలో ఉండే కొందికి ఇంకా అందరికీ నీళ్ళు అవసరమయ్యి ఆ చల్లాలని బావులు ఏమి లేకుండా ఇంకా మొత్తం తీసేసి ఇలా చెరువులా చేసేసి చెరువులో నీళ్ళని ఉంచారండి. సో నాకైతే వ్యూ పాయింట్ చాలా నచ్చిందండి. చూసారు కదా ఎంత బాగుందో, పైన నింగి, కింద నీరు, పక్క గాలి, మొత్తం చూడడానికి చూడు చాలా అంటే చాలా బాగుంది. సో అలా ప్రశాంతంగా కూర్చున్నా కానీ మనకి మనసుకు ఉల్లాసంగా ఉంటుంది. ఆ కనిపించానండి అవి మా పొలాలు. అటు ముందుకు వెళ్ళే కొందికి మొత్తం మా ఊరి పొలాలన్నీ ఉంటాయి. ఈ చెరువు ఇదంతా చెరువు కట్ట. సో చుట్టూ కూడా చూసారు చెట్లు ఎలా ఉన్నాయో, చెట్లు కూడా గ్రీనరీ చెట్లు చాలా బాగున్నాయి. చుట్టూ చెట్లు కూడా చాలా ఉంటాయి, చాలా చల్లగా ఉంటుందండి వాతావరణం మటుకి అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో నాకైతే అసలు అలా చూస్తూ ఉండిపోవాలనిపించిందండి. ఎందుకంటే పక్క చల్లగా ఉంది, ఒక పక్క చెట్లు, ఒక పక్క ఆకాశం, ఒక పక్క మళ్ళీ ఎదురు కొండలు, సూపర్గా అంటే సూపర్గా ఉంది. నాకు మటుకి చాలా బాగా నచ్చింది. సో ఇదండి మా ఊరి చెరువు విశేషాలు ఇవి. చూసారు కదా, మొత్తం చుట్టూ చెట్లు ఉంటాయండి. సో గాయస్, ఇది వచ్చేసి ఏంటంటే ఇది వచ్చి మనకి వామాకు చెట్టు. సో ఈ వామాకు చెట్టుని మనం బజ్జీలో కూడా వేసుకోవచ్చు, కానీ స్మెల్ మటుకు సూపర్గా వచ్చిందండి. నేను అప్పుడప్పుడు ఈ వామాకు కోసి, అంటే ఆకు కొంచెం పెద్దగా అవుతూ ఉండిద్ది, ఆకు పెద్దదైనప్పుడల్లా కోసేసి వెంటనే బజ్జీలు కానీ పకోడీలా కానీ చేసేస్తాను. ఈసారి నేను మీకు చూపిస్తాను వీటితో బజ్జీ కానీ పకోడీ కానీ మనం ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను ఈసారి. సో చెట్టు అయితే అంతకుముందు చాలా పెద్దగా ఉండేదండి.
సో అంతకుముందు మాకైతే చెట్టు చాలా పెద్దగా ఉండేది. అదేమైందంటే ఆ చెట్టు కొంచెం వడబడిపోయి, ఎందుకో మరి తెలియదు, సడన్గా వడబడిపోయి చెట్టు అంతా పోయింది. మళ్ళీ ఇంకా మొక్క తెచ్చాను నాటాను. సో వామాకు ఉంటే చాలా మంచిదండి. ఈ వామాకుని వేడి నీళ్ళలో వేసి మరిగించిన తాగితే కానీ, అది తాగినా కానీ గ్యాస్ అనేది ఉండదు. గ్యాస్ ఉన్న వాళ్ళు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది పోయిద్ది. సో ఇవి ఆకుల్ని వేడి నీటిలో వేసి మరిగించి తాగినా కానీ హెల్త్కి చాలా మంచిదండి. కాకపోతే ఎక్కువ తాగకూడదు, చిన్న గ్లాస్ అంటే ఒక గిద్ద కానీ ఒక ఇది అంటే మ్యాక్సిమం గిద్దే చాలు. అవి రోజు కాస్త తాగితే చాలా మంచిదండి హెల్త్కి. సో ఇది వచ్చేసి చిన్న పుదీనా చెట్టు. సో ఈ పుదీనా చెట్టు నాకు తెలిసిన అంకుల్ ఇచ్చారు. అంకుల్ వాళ్ళ ఇంట్లో పెరిగితే ఒక చిన్న మొక్క ఇచ్చారు. సో అదైతే నాటాను. సో దీన్ని జాగ్రత్తగా పెంచుకోవాలి, ఎందుకంటే మనకి ఇది ఎందుకంటే అంతకుముందు ఏంటో మాకు ఈ చెట్టు ఉండేది, తామరాకు చెట్టు. తామరాకు చెట్టు మట్టి కాబట్టి ఇది ఎక్కువగా నీళ్ళు అనేది పీల్చుకోదు. కొద్ది నీళ్ళు పీల్చినా కానీ చాలాసేపు అంతే ఉండిద్ది. సో నేను ఆ మట్టిని నేను మార్చాలి. సో మట్టి నేను రేపు సండే మారుస్తాను. చెట్టుని మళ్ళీ మార్చి చెట్టుని జాగ్రత్తగా మళ్ళీ నాటాలి. సో మొక్క అయితే మట్టికి బతికింది. సో కొంచెం మొక్క అయితే మనకి మొక్క బాగా ఎదగాలంటే మనకు కావాల్సిన మట్టే కదండి. సో ఇంక నేను ఆ మట్టిని మార్చేసి కొంచెం బలమైన మట్టి తెస్తే పుదీనాకు మనకు బాగా పెరిగిద్ది. సో మనం బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే పుదీనాకు వాడుకోవచ్చు. అలాగే దీనివల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి పుదీనా కూడా. సో గైస్ ఇదిగోండి, ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఇంకా ఈ ఉన్నాయి కదా ఆకులు, ఈ ఆకులను కూడా మనం వేడి నీళ్ళు ఉంటాయి కదా, వేడి నీళ్ళు వేసి మరిగించి తాగితే కూడా మనకు చాలా మంచిది. సో ఇవి పుదీనా ఆకుల్ని వేడి నీళ్ళు వేసుకుని తాగితే వల్ల దానివల్ల ఉపయోగాలు ఏంటంటే మనకి లోపల ఏమన్నా జీర్ణ సమస్యలు ఉన్నాయి పోతాయి. అలాగే బీపీ లాంటివి కంట్రోల్లో ఉంటాయి. అలాగే ఆ రోజంతా మనం యాక్టివ్గా ఉంటాం. స్ట్రెస్, యాంగ్జైటీ లాంటిది కూడా ఈ పుదీనా అనేది మనకు తగ్గిస్తుంది. సో నేనైతే అప్పుడప్పుడు అప్పుడప్పుడు తాగుతూ ఉంటాను, డైలీ ఏం తాగను నేను. సో అప్పుడప్పుడు ఈ పుదీనా నీళ్ళు వేసుకొని కాసిన ఓ రోజు పుదీనా, ఓ రోజు వాము చెట్టువి, ఓ రోజు ఇవి ఉంటాయి కదండి మనకి తులసి చెట్టు ఉంది కదా, తులసి చెట్టు, ఆ తులసి చెట్టు నీళ్ళు కూడా అప్పుడప్పుడు పోసుకొని నీళ్ళు అదే ఆకులు పోసుకొని మనకి తాగితే చాలా మంచిదండి మనకి. నేను మీకు చూపిస్తాను రోజు వీడియో అది. సో ఇది వచ్చేసి మనకేంటంటే చామంతి చెట్టు, మా ఇంట్లో ఉన్న చామంతి చెట్టు. సో ఇది పూలు వచ్చి ఎందుకో సడన్గా మళ్ళీ వాడిపోయినాయండి. అంటే నేను అనుకుంటున్నాను ఇక్కడ ఉన్న మొక్కలన్నింటికి ఏంటంటే మట్టి బేస్ చాలా అవుతుంది నేను. సో ఆ మట్టిని మనం మారిస్తే, ఎందుకంటే మొక్కలు బాగా ఎదిగేది మంచిగా రావాలంటే దానికి కావాల్సిన మట్టిలో సారం అనేది దానికి బాగా ఉంటేనే కదా మొక్కలు బాగా ఎదిగేది. సో నేనైతే రేపు సండే మట్టిని మారుస్తాను. మొత్తం మట్టిని మారిస్తే అప్పుడు మొక్కలు మళ్ళీ బాగా ఎదుగుతాయి. సో సడన్గా పూలు వచ్చినాయి, అన్నీ వాడిపోయినాయండి. చూడంగానే నాకు చాలా బాగా కొంచెం బాధగా అనిపించింది. అంటే పూలు కదా, మంచి పూలు, చామంతి పూలు తెల్లగా వచ్చినాయి, అప్పుడే వచ్చిన పూలు అలా వచ్చి వాడిపోయేసరికి అదో రకమైన బాధగా అనిపించింది. సో సండే అయితే నేను మొత్తం మట్టిగా తెచ్చి మొత్తం మారుస్తాను. సో ఆ రోజు నేను మీకు చూపిస్తాను.
సో ఫైనల్గా ఇది వచ్చేసిందంటే మనకి మ్యాంగో చెట్టు. సో ఈ మ్యాంగో చెట్టు దీనికి ఒక చరిత్ర ఉందండి. <laughs> ఎలా అంటే, సో లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే, లాస్ట్ ఇయర్ మ్యాంగో తెచ్చినప్పుడు మా చెల్లి ఏం చేసిందంటే చిన్న మామిడికాయ బద్ద, అంటే అప్పుడు మేము ఇది మా ఫ్రెండ్ వాళ్ళకి మామిడికాయ తోట ఉంది. నేను మామిడికాయ తోట నుంచి కొన్ని మామిడికాయలు తెచ్చినప్పుడు, ఆ మామిడికాయలు తెచ్చినప్పుడు మా చెల్లి తినేసి ఏం చేసిందంటే ఇది కొన్ని హుండీలు వేసేసింది. ఊరక మట్టి తీసి ఆ హుండీలు అలా వేసేసింది. హుండీలు వేసిందంటే అది వేసిన ఒక 2-3 రోజుల తర్వాత వర్షం పడింది. వర్షం పడి అది మరి ఇంకా మట్టి లోపల విత్తనం కదా, వర్షం పడింది చేస్తుంటే పైన చిన్న మొక్క వచ్చింది. ఆ చిన్న మొక్క వస్తే నేను ఏదో మొక్క అనుకున్న తర్వాత మా అమ్మ వచ్చి చూసింది. మా అమ్మ వచ్చి చూసి అది పీకేకు, అది మ్యాంగో చెట్టు అంటే మామిడికాయ చెట్టు, అది ఉంచు అని చెప్తే ఇంకా అలాగ ఉంచాము. సో అప్పటి నుంచి ఇప్పటికి చూసారా ఎలా అయింది. సో దీనికి కూడా మట్టిని మార్చాలి. సో ఈ మట్టి అంతా దాదాపు వేసి ఒక 1 year 1.5 year అవుతుందండి. సో వీటిలో మొత్తం మట్టి అంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్ మట్టి వేస్తే మొక్క బాగా ఎదిగిద్ది. సో ప్రస్తుతానికి ఇదైతే బాగానే ఉంది. సో ఇంక మీకు ఇవి మీకు తెలిసినాయి కదా, మీరు చాలాసార్లు చూసే ఉంటారు. సో వచ్చేసి ఉసిరి చెట్టు, అది వచ్చేసి తులసమ్మవారి చెట్టు, అది వచ్చి మారేడు చెట్టు. సో అంటే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, మహాదేవుడు ముగ్గురాలు కలిసి ఉంటే చాలా మంచిది అంటారండి. సో అలా పెట్టుకొని పూజించుకున్నా కానీ మనకి ఇంటికి చాలా మంచిది, మన ఫ్యామిలీకి కుటుంబం కూడా చాలా మంచి జరిగిద్ది. సో గైస్ ఇదేనండి ఫైనల్గా మా ఇంట్లో ఉన్న చెట్లు. సో ఇంకా కొన్ని తేవాలి. నేను రేపు సండే వెళ్ళి మొత్తం వీటి మీద పని ఉంది. ఆ మట్టి అంతా మార్చేసి సారం చేసి మొక్కలు కొంచెం బాగా పెంచాలి. సో నేనైతే ఇంకా ఆ పనిలో ఉంటానండి.